పరిణామం ఏంటంటే నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు డైరీ ఆవిష్కరణ జరుగుతుంది, శుభ పరిణామం. సో గత రెండు వేల ఇరవై నాలుగు డైరీలో కూడా మేము చాలా చురుకుగా పాల్గొన్నాము. నేను గడ్డ యాదన్న దగ్గర సగం హైదరాబాద్ తిరిగి దీన్ని క్యాన్వాసింగ్ చేసినాము రెండు వేల ఇరవై నాలుగులో. ఇక ఈ సంవత్సరం కొంచెం నా ఆరోగ్యం సహ సహకరించకపోవడంలో అన్న అంటే నేను ఉండలేకపోయినాను. అయినా విజయం విజయమే అవుతుంది. అయితే ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదు డైరీకి ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టత ఉన్నది. ఆరు సంవత్సరాల నుంచి డైరీ రిలీజ్ చేస్తూ ఉన్నాడు అన్న, కానీ ఈ రెండు వేల ఇరవై ఐదుకి ఒక ప్రత్యేకత ఏమున్నదంటే, ఈ ఫిబ్రవరి ఎండింగో మార్చి ఫస్ట్ వీకో గౌరవనీయులైనటువంటి రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఈ ఎస్సీ వర్గీకరణ డిక్లేర్ చేసి అసెంబ్లీలో బిల్ పాస్ చేసేది ఉన్నది ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదులో. దానికి తోడు ఎంట దామోదర్ రాజనరసింహ మన గౌరవనీయులంట ప్రియతమ ప్రీతమన్న చైర్మన్ ఎస్సీ కార్పొరేషన్ గారు ఈ రేవంత్ రెడ్డి గారికి ఒక కవచ కుండలం లెక్క పనిచేస్తున్నారు, శ్రమిస్తున్నారు వాళ్ళు. అలాగే ముంజాల విజయ్ కుమార్ గారు రేవంత్ రెడ్డి అన్నకు చాలా సహకారాలు ఇస్తూ ఈ యొక్క ముప్పై సంవత్సరాల ఈ పోరాటం యొక్క ఫలితం రావాలని నిర్విరామంగా కృషి చేస్తున్నారు. ఏ రోజైతే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఎస్సీ వర్గీకరణ అసెంబ్లీలో బిల్ పాస్ చేసి చట్టం చేయబోతున్నారో ఆ డేటును ఈ రెండు వేల ఇరవై ఐదు డైరీలో సువర్ణ అక్షరాలతో అందరం రాసుకోవాలి మనం. ఆ డేటును రాసుకొని రాబోయే తరాలు మన మన్మళ్ళు మన్మరాలు అందరికీ ఒక అల్మారీలో ఈ డైరీని భద్రపరిచి భవిష్యత్ తరాలకు తెలియచేట్టు ఈ డైరీని కూడా సేవ్ చేసి వాళ్ళకి చూపించాలి. అయ్యా ఫలానా రెండు వేల ఇరవై ఐదులో ప్రియతమ ముఖ్యమంత్రి గారు ముప్పై సంవత్సరాలు కొట్లాడింది ఫలితం తీసుకొచ్చుడు ఫలానా రేవంత్ రెడ్డి గారు అని రాసి పెట్టుకొని రాబోయే తరాలకి డైరీ భద్రపరిచి చూపించే అవకాశం ఉన్నది. ఈ క్రెడిట్ అంతా ఎవరు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికే పోతుంది. ముప్పై సంవత్సరాలు చేసిన శ్రమ ఎక్కడ పోతుంది, ఎవరు ఇస్తున్నారు? పోరాడినాం అందరం, జైళ్ళ పాలైనాము, పానాలు కూడా కొట్టుకున్నారు, లాఠీ చార్జీలు అయినాయి, ఎన్నో ఎన్నో త్యాగాలు ఉన్నాయి ఇందులో. ఒకరి శ్రమ కాదు ఇది, అందరి శ్రమ. కాబట్టి ఈ సందర్భంగా ఇది ఒక ప్రత్యేకత ఉంది రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి ఇది. కాబట్టి మంచి పరిణామం ఉన్నది, అందరూ బాగుపడే రోజు వస్తున్నది, అందరూ బాగుపడే రోజు వస్తున్నది. జాతి మొత్తం, యావత్ జాతి, రెండు తెలుగు రాష్ట్రాల జాతి మొత్తం బాగుపడే రోజు వస్తుంది. అందరూ బాగుపడాలా, అందులో మాదిగ అమరవీరుల కుటుంబాలు కూడా బాగుపడాలి, అందరిలో అందరూ బాగుపడాలి, అందులో మేము కూడా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వానికి ప్రత్యేకంగా తెలియజేస్తూ అమరవీరులకు సంక్షేమ సమితి తరఫున మంచి రోజులు రాబోతున్నాయి, భలే మంచి రోజు, పసందైన రోజు అని ఘంటసాల గారు ఆ రోజే రాసినారు. కాబట్టి ముప్పై ఏళ్ళ సేవకు మన మంచి రోజు రాబోతుంది కాబట్టి ప్రత్యేకంగా ఉన్నది కాబట్టి నేను అందరికి తెలియజేస్తూ మా ఆలోచనలు కూడా ఈరోజు మా మాదిగ అమరవీరుల కుటుంబాలు ఏ స్థాయిలో ఉన్నాయో, ఏ స్థితిలో ఉన్నాయో మన జాతికి అంతా తెలుసు, జాతి లీడర్లకు కూడా తెలుసు, పేరు పేరున అందరికీ తెలుసు. కాబట్టి మేము అడగకముందే మా గురించి కూడా ఆలోచన చేస్తారని ప్రభుత్వానికి మేము ఒక రిక్వెస్ట్ చేస్తున్నాము. ప్రత్యేకంగా అన్న చెప్పిండు, విఎన్ రమేష్ అన్న చెప్పిండు, ఈ వేదిక మీద ఉన్నా కూడా మాకు దగ్గర దగ్గర సగం మంది మా ఇంటికి వచ్చారు, అమరవీరుల కుటుంబాల ఇళ్ళకి వచ్చి పరామర్శించినారు, ఓదార్చినారు, నోటి మాట సాయం చేసినారు. మాకు అండదండలు ఉన్నాయి, లేవని కాదు. అంటే గడ్డ యాదన్న కూడా వచ్చిండు మా ఇంటికి, ఎన్నో పరామర్శిస్తారు, మాకు ధైర్యం ఇస్తారు. కాబట్టి ఇప్పుడు కూడా తొలి ఆఖరి మెట్టులో ఉన్నాం కాబట్టి అందరి క్షేమం మంచిగా జరుగుతుంది కాబట్టి తెలియజేస్తూ శివ పరిణామం కాబట్టి ఇంతతో ముగిస్తున్నా. జై మాదిగ.